Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం. అనగనగా ఒక గ్రామంలో మంగయ్య అనే ఒక రైతు ఉండేవాడు. మంగయ్య భార్య పుష్పావతి. ఆ దంపతులకు ఒక్కగానొక్క కొడుకు రాజు. తను కష్టపడైనా సరే కొడుకుని బాగా చదివించాలని చెప్పి రాజుని పట్నంలో ఉంచి చదివించసాగాడు. మరొక సంవత్సరంలో చదువు అయిపోతుందనగా మంగయ్యకి జబ్బు చేసి హఠాత్తుగా మరణించాడు. దాంతో ఆ ఇంటికి పెద్ద దిక్కే లేకుండా పోయింది. ఆ ఇంటి బాధ్యత మొత్తం రాజు మీదే పడింది. దాంతో చదువు అంతటితో ఆపేసి తిరిగి ఇంటికి వచ్చేశాడు. వచ్చేశాడు గాని ఇంటి బాధ్యతలను ఎలా నిర్వర్తించాలో రాజుకి అర్థం కావడం లేదు. ఎందుకంటే వారి కుటుంబం మధ్యతరగతి కుటుంబం. డబ్బు చూస్తే లేదు. సరే కూలి పనులు చేద్దామా అంటే రాజుకి అసలు అలవాటే లేదు. ఉద్యోగమైనా చేద్దామా అంటే చదువు సగంలో ఆపేయడంతో ఎవరూ ఉద్యోగం ఇవ్వడం లేదు. అలా పని దొరకక ఎలా కుటుంబాన్ని నెట్టుకురావాలో తెలియక సతమతమైపోతున్నాడు రాజు. అయ్యా రాజు, ఏమైనా ఉద్యోగం దొరికిందా అని అడిగింది వాళ్ళ నాయనమ్మ. లేదు నాయనమ్మ, ఎక్కడికి వెళ్ళినా చదువు పూర్తి కాలేదు, పైపెచ్చు నీకేమో అనుభవం లేదు, ఎలా ఇవ్వము అని ఉద్యోగం ఇవ్వడం లేదు నాయనమ్మ, ఏం చేయాలో తెలియటం లేదు అంటూ బాధపడసాగాడు రాజు. అవునా, ఇక ఇంట్లో ఉన్న డబ్బులు కూడా అయిపోయినీరా, ఈ నెల నుంచి సరుకులు ఎలా తెచ్చుకోవాలో కూడా అర్థం కావటం లేదు అంది నాయనమ్మ బాధగా. ఇప్పుడు ఏం చెయ్యాలి నాయనమ్మ? కూలి పనుల కన్నా వెళదామంటేనేమో నాకు ఆ పనులు రావు, పని చేయకపోతే ఎవరు పని కూడా ఇవ్వరు. ఇలా అయితే ఇక మనం తినడానికి కూడా తిండి దొరకదు, ఇక మనం ఇలా పస్తులు ఉండాల్సిందేనా అని బాధపడసాగాడు రాజు. అలా ఏం జరగదులే రాజు, ఆ దేవుడు ఏదో ఒక మార్గం చూపిస్తాడు, నువ్వు బాధపడకు అని రాజుకు ధైర్యం చెప్పసాగింది తల్లి. ఇంతలో దేవుడిలాగా ఆ ఊరి బసవయ్య అక్కడకు వచ్చాడు. బసవయ్య పెద్ద వ్యాపారి, అలాగే జాలిగుండె కలవాడు. కష్టాలలో ఉన్న వారికి తన వంతు సాయం చేస్తూ ఉంటాడు. అలా సాయం చేయడానికే అక్కడకు వచ్చాడు బసవయ్య. సుబ్బమ్మత్త ఎలా ఉన్నారు అనుకుంటూ పలకరించి, ఇంతకీ రాజు నీకేమైనా ఉద్యోగం దొరికిందా లేదా అని అడిగాడు బసవయ్య. ఏం దొరకలేదండి అని ఎంతో వినయంగా చెప్పాడు రాజు. ఎక్కడయ్యా, ఎక్కడికి వెళ్ళినా నీ చదువు పూర్తి కాలేదు, నీకు అనుభవం లేదని ఇవ్వడం లేదంటయ్యా. వీడికేమో వ్యవసాయం చేయటం రాదు, ఇక మేము ఎలా బ్రతకాలో అర్థం కావటం లేదు అని తమ బాధని చెప్పుకుంది రాజు వాళ్ళ నాయనమ్మ. బాధపడకత్తా, రాజుకు ఉద్యోగం ఇద్దామని ఇలా వచ్చాను. కొత్తగా గుమస్తా కోసం వెతుకుతున్నాను. అప్పుడే తెలిసింది మన రాజుకి ఏ ఉద్యోగం దొరకలేదని, మీ పరిస్థితి బాగోలేదని. సరే, ఎవరో ఎందుకులే, మన రాజుకి ఈ గుమస్తా ఉద్యోగం ఇద్దామని ఇలా వచ్చాను. రేపటి నుంచి పనిలోకి వస్తావుగా అన్నాడు బసవయ్య. అయ్యా, నా చదువు ఇంకా పూర్తి కాలేదు, నాకేమో అనుభవం లేదు, పర్వాలేదా అని భయం భయంగా అడిగాడు రాజు. ఒరే రాజు, నువ్వికేం ఆలోచించకుండా రేపటి నుంచి పనిలోకి వచ్చేసేయ్ అని మంచి జీతం ఇవ్వడానికి కూడా ఒప్పుకున్నాడు. అయ్యా, మీకు చాలా ధన్యవాదాలయ్యా. మీరు గనక ఈ ఉద్యోగం ఇవ్వకపోతే మా కుటుంబం ఆకలితో చనిపోవాల్సి వచ్చేదయ్యా అని ఇంటిల్లపాది బసవయ్యకి ధన్యవాదాలు తెలుపుకున్నారు. అలా ఎంతో నమ్మకంగా పనిచేయటం మొదలుపెట్టాడు రాజు. ఇక తిండికి బట్టకి ఏ లోటు లేకుండా తన కుటుంబాన్ని చూసుకోసాగాడు రాజు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇక రాజులో ధీమా మొదలయ్యింది. సరైన సమయానికి దుకాణానికి వెళ్ళేవాడు కాదు, సరిగ్గా లెక్కలు కూడా రాసేవాడు కాదు. అందినంత వరకు డబ్బుని నొక్కేస్తూ ఉండేవాడు. అలా ఒకరోజు భోజనానికి ముందుగానే ఇంటికి వచ్చేశాడు. భోంచేసి దుకాణానికి వెళ్ళాడా అంటే వెళ్లకుండా పడుకుండిపోయాడు. ఎరా రాజు, దుకాణానికి వెళ్ళలేదే, నిద్రపోతున్నావేంటి, ఈరోజు పని లేదా అని అడిగింది వాళ్ళ నాయనమ్మ. ఆ పని ఉందలే, కానీ ఎప్పుడు ఉండే పనేగా, కాసేపు పడుకుని వెళతాలే అని ఎంతో నిర్లక్ష్యంగా చెప్పాడు రాజు. ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక అలా చూస్తుండిపోయింది రాజు వాళ్ళ నాయనమ్మ. ఇంతలో బసవయ్య బయట నుంచి రాజూ రాజూ అని పిలవసాగాడు. ఆ ఏంటి అని నిర్లక్ష్యంగా వచ్చి అడిగాడు రాజు. ఎప్పుడు అనగానో భోజనానికని ఇంటికి వచ్చావంట కదా, ఎంతసేపు రాలేదు. అక్కడేమో సరుకొచ్చింది, దానిని దించుకుని లెక్కలు రాసుకోవాలి కదా, ఏంటా ఇంకా రాలేదు, ఇంతసేపు ఏం చేస్తున్నావా, ఏమైనా జరిగిందా ఏంటా అని ఇలా వచ్చానులే, ఏమవలేదుగా అని అడిగాడు బసవయ్య. ఏం కాలేదులే, భోజనానికి కూడా రావద్దా, కాస్త భోంచెయ్యాలిగా, భోంచేసి వస్తాలే వెళ్ళండి అని కసిరినట్లుగా సమాధానం చెప్పాడు రాజు. సరే సర్లే, ఇంక భోంచేయలేదా, భోంచేసి త్వరగా వచ్చేసేయ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు బసవయ్య. బసవయ్య వెళ్ళిపోయిన తరువాత లోపలికి వచ్చి మరలా పడుకుండిపోయాడు రాజు. రాజు, నీకొక కథ చెప్తాను గాని ఆ కథలో పాము చేసింది తప్ప ఒప్ప ఒక్కసారి చెప్పవు అంది నాయనమ్మ. ఆ సర్లే చెప్పు నాయనమ్మ అన్నాడు రాజు. ఒకప్పుడు గౌరీ అనే ఒక ఆవు ఉండేది. ఆ ఆవు చాలా మంచిది. అది రోజూ నది ఒడ్డుకు వెళ్ళి మేత మేస్తూ ఉండేది. ఒకరోజు అక్కడికి వెళ్ళేసరికి ఒక పాము నిదానంగా వెళుతూ కనిపించింది. ఏంటి నాగరాజు, ఇవాళ ఏంటి చాలా నిదానంగా నడుస్తున్నావు, ఏమయ్యింది అని అడిగింది గౌరీ. నువ్వా గౌరీ? ఏం లేదు, కాస్త నీరసంగా ఉంది, అందుకే అలా నిదానంగా వెళుతున్నా అని చెప్పింది పాము. ఏమయ్యింది, ఎందుకంత నీరసం వచ్చింది అని అడిగింది ఆవు. ఏం చెప్పను నా బాధ, తిని 4 రోజులయ్యింది. ఈ ప్రాంతంలో తినడానికి ఏమీ దొరకటం లేదు. ఇలా గనుక ఇంకొన్ని రోజులు ఉంటేనా నా ప్రాణం కూడా పోయేలాగా ఉంది అని తన బాధను చెప్పింది పాము. పాము బాధ విన్న ఆవుకి జాలనిపించింది. నాగరాజు, నేను రోజు మేత కోసం ఈ నది దాటి అవతలకు వెళ్ళి మేసి వస్తాను. అక్కడ బోళ్ళన్ని కప్పలుంటాయి. నువ్వు రోజు నా కొమ్ముల్ని చుట్టుకుని కూర్చో, నేను నిన్ను అవతలకు తీసుకువెళ్ళి మరలా ఇటు వచ్చేటప్పుడు తీసుకువస్తాను. ఇక అప్పుడు నువ్వు రోజు నీకు కావాల్సినన్ని కప్పలను తిని నీ ఆకలిని తీర్చుకో అని మంచిగా చెప్పింది ఆవు. అలాగే అలాగే, నీకు చాలా చాలా ధన్యవాదాలు, నా ప్రాణాలు నిలబెట్టావు అని ఆవు కొమ్ముల్ని చుట్టుకుని కూర్చుంది పాము. అలా రోజు ఆవు నదికి అవతల వైపుకి పామును తీసుకువెళ్ళి తనతో పాటు మరలా తీసుకువచ్చి దించేది. మొదట్లో పాము ఆవుతో కృతజ్ఞతాభావంతోనే ఉండేది. కానీ రాను రాను దాని ఆకలి తీరి ప్రతి చిన్నదానికి ఆవు మీద బుసలు కొట్టడం మొదలుపెట్టింది. ఎప్పుడైనా ఆవు రావడం ఆలస్యమైతే, ఏంటింత ఆలస్యంగా వస్తున్నావు, ఇలా ఆలస్యంగా వస్తే ఎప్పుడు వెళతాం, ఎప్పుడు తినొస్తాం అని కోపంగా పడగ కూడా విప్పేది. అలా జరగటం మొదలుపెట్టిన తరువాత ఆవుకిక భయం వేసింది. అమ్మో, ఏంటి ఈ పాములో ఎంత మార్పు వచ్చింది, మొన్నటిదాకానేమో ఎంతో వినయంగా ఉండేది, ఇప్పుడేమో నా మీదకే పడగ విప్పుతుంది. ఇలాంటి పాముతో నాకెప్పటికైనా ప్రమాదమే, ఏదో ఒకటి చేసి దీని పీడ వదిలించుకోవాలి అని అనుకుని, నాగరాజు, రోజు కప్పలే తింటే ఏం బాగుంటుంది, నీకు కోడిగుడ్లు పెట్టిద్దామనుకుంటున్నాను, కోడిగుడ్లు తింటావా అని అడిగింది ఆవు. ఆ కోడిగుడ్లు ఎంతో ఇష్టం, ఎక్కడున్నాయి, పద పద వెళదాం అని తొందర చేయసాగింది పాము. ఊళ్ళో రామయ్య అనే ఒక రైతున్నాడు. ఆయనకి కళ్ళు కనిపించవు. ఆయన కోడిని పొదగేశాడు. నిన్నక్కడికి తీసుకువెళతాను, ఆ గుడ్లు తినేసేయి. నువ్వు ఆయన ముందే వెళ్ళి తింటున్నా సరే నిన్ను ఏం చెయ్యలేడు, ఎందుకంటే ఆయనకి కళ్ళు కనిపించవుగా అని చెప్పింది ఆవు.
అయితే పద పద వెళదాం అని ఆవు కొమ్ములను చుట్టుకుని కూర్చుంది పాము. ఆవు పాముని తీసుకువచ్చి రామయ్య ఇంటి ముందు వదిలింది. రామయ్యకి నిజంగానే కళ్ళు కనిపించవని అనుకుని రామయ్య ముందుగానే ఇంట్లోకి వెళ్ళసాగింది పాము. అంతే, రామయ్య ఒక పెద్ద కర్ర తీసుకుని ఆ పాముని బాది చంపేశాడు. ఇక దాంతో ఆనందంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆవు అని కథను చెప్పి, ఇప్పుడు చెప్పు రాజు, ఆ పాము అలా ప్రవర్తించటం సరైనదేనంటావా? అది చేసిన తప్పుకి సరైన శిక్షే పడిందా లేదా అని అడిగింది నాయనమ్మ. అంతే, పాము చేసింది తప్పే నాయనమ్మ, దానికి సరైన శిక్షే పడింది అన్నాడు రాజు. మరి నువ్వు చేస్తుంది అదేగా? ఎవరు నీకు పనివ్వనప్పుడు పనిచ్చి నిన్ను ఆదుకున్న ఆ మనిషినే మోసం చేస్తున్నావా? ఆయననే నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నావా? ఇప్పుడు ఆ పాము తన ప్రవర్తన వల్ల ప్రాణాన్ని కోల్పోయింది. నువ్వు నీ ప్రవర్తనతో ఉన్న ఉద్యోగం పోగొట్టుకుని ఆకలి బాధతో చనిపోవాలనుకుంటున్నావా ఏంటి అని అడిగింది నాయనమ్మ. లేదు నాయనమ్మ, నా తప్పు నాకు తెలిసొచ్చింది, ఇంకెప్పుడు ఇలా చెయ్యను అని అనుకుంటూ గబగబా లేచి దుకాణానికి బయలుదేరాడు. ఆ రోజు నుంచి ఎంతో నమ్మకంగా నిజాయితీగా పనిచేయటం మొదలుపెట్టాడు రాజు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.